సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లోని మేళ్ల చెరువు యొక్క కట్ట మరియు వరద కాలువ యొక్క బఫర్ జోన్ స్థలాలను కబ్జాలను తొలగించి వెంటనే ఇట్టి కబ్జాలకు పాల్పడ్డ వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని తెల్లాపూర్ WUAX president P Narasimhulu మరియు కార్యవర్గ సభ్యులు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య గారికి వినతి పత్రం అందజేశారు.
సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో మరి వల్ల నూతనంగా ఇక్కడ ఛార్జీ తీసుకున్న మరి కొత్త కలెక్టర్ గారికి మరి తెల్లాపూర్లో ఉన్న మూడు చెరువుల మీద, మరి వరద కాలువల మీద, బఫర్ జోన్ మీద, ఫుల్ ట్యాంక్ లెవెల్ మీద, ఎఫ్టీఎల్ మీద అన్ని కబ్జాలు ఎక్కడెక్కడ జరిగినాయో మరి అవన్నీ వాళ్ళ ఫోటోలతో సహా ఇవాళ నేను మేడంకు చూపించడం జరిగింది. మరి ఈ కబ్జాల గురించి కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. మరి మేడం కూడా సానుకూలంగా నేను అవసరం ఉంటే నేను కూడా ఒక రోజు వచ్చి ఆ మూడు చెరువులను విజిట్ చేస్తా, ఎక్కడైతే కబ్జా జరిగినాయో అటు కంపల్సరీ చర్యలు తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే స్థానిక ఏదైతే ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళకు కూడా నేను సమాచారం చేరవేసి ఎక్కడైతే కబ్జాలు జరిగినాయో అక్కడ ఎంబడే స్పందించి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా మేడం చెప్పడం జరిగింది. మరి నేను ఈ మూడు చెరువులు కాదు, మరి తెల్లాపూర్ మున్సిపల్లో ఉన్న వెల్మల, నాగలపల్లి, కొల్లూరు, ఇది తెల్లాపురం ఉన్న చెరువులు అన్నిటి మీద కూడా నేను హైడ్రా కమిటీ కూడా నేను కంప్లీట్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 2, 2024లో నేను కంప్లీట్ చేయడం జరిగింది. హైడ్రా కమిటీ కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మరి ఆ సార్ గారు స్పందించి నవంబర్ 29, 2024 కూడా ఆయన వచ్చి కూడా సందర్శించడం జరిగింది. అంతా ఆయన పరిశీలన చేయడం జరిగింది. మరి ఆయన చెప్పడం కూడా జరిగింది, మళ్ళీ ఒక 2 నెలల్లో వస్తా, ప్రతి దాని మీద నేను చర్యలు తీసుకుంటా, ఎక్కడైతే ఎఫ్టీఎల్లోకి వచ్చి ఎఫ్టీఎల్ కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ మ్యాక్సిమం వాటర్ లెవెల్ ఎక్కడ కూడా కబ్జా జరిగినా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళను ఎవరైతే కబ్జాలకు గురయ్యారో వాళ్ళని కూడా చట్ట చర్యలు తీసుకొని ఈ చెరువులను కాపాడుతానని మాట ఇవ్వడం జరిగింది. మరి ఆయన కూడా ఇవ్వటి వారు కూడా మరి తెల్లపురం రాలేదు, మళ్ళీ ఎక్కడ కూడా ఎంక్వైరీ చేయలేదు. ఎక్కడ కూడా వాళ్ళకి కబ్జాదారులకు అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తుంది హైడ్రా కమిటీ. ఎందుకంటే మరి కమిషనర్ గారు రంగనాథ్ గారు తెల్లపురం వచ్చి కూడా కబ్జాలను ఆయన స్పష్టంగా కళ్ళతో చూసాక కూడా ఇవాళ ఎక్కడ కూడా ఇంత కబ్జాదారుల మీద చర్యలు తీసుకోనందుకు మేము అనుకుంటామంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పెట్టింది మరి కబ్జాదారుల మీద చట్టపరమైన చర్యలు తీసుకుని చెరువులను కాపాడడానికా లేదా భూస్వాములకు తొత్తులుగానే అని చెప్పేసి కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికైనా హైడ్రా కమిటీ ఎంబడే స్పందించి తెల్లాపూర్లో ఉన్న కబ్జాలపైన చర్యలు తీసుకోవాలని, బిల్డర్లపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ చెరువులో ఉన్న బఫర్ జోన్ కానీ, వరద కాలువలు కానీ, ఎఫ్టీఎల్ కానీ ఇవన్నీ ఇప్పటికైనా కాపాడాలని కోరుకుంటున్నా.
మరి ఏవైతే కబ్జాల మీద ఇవ్వాలని నేను కలెక్టర్ మేడం గారికి ఏదైతే నేను మెమోరాండం ఇచ్చినో, అప్లికేషన్ ఇచ్చినో, మరి మేడం కూడా స్పందించి తొందరలో నేను కూడా సందర్శన చేస్తా, నేను ఎంక్వైరీ చేస్తా, ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ అయిందో అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటా అని చెప్పి మేడం కూడా మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది.